గత ఐదు రోజులుగా శంషాబాద్ విమానాశ్రయ ప్రాంగణంలో కలకలం సృష్టించిన చిరుతను అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. గత రాత్రి బోన్లో చిక్కిన రెండేళ్ల వయసున్న మగ చిరుతను జూకి తరలించనున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివరామకృష్ణ అందిస్తారు.
గత ఐదు రోజుల క్రితం గొల్లపల్లి నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్రాంగణంలోకి వచ్చిన చిరుతను అటవీశాఖ అధికారులు ఎట్టకేలకు పట్టుకున్నారు. ఆ గత రాత్రి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏడు గంటల యాభై నిమిషాల సమయంలో చిరుత అధికారులు ఏర్పాటు చేసినటువంటి బోన్లోకి చిక్కింది. అయితే అక్కడ ఐదు రోజుల నుంచి కూడా అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. దానికి సంబంధించి ఇరవై ఐదు ట్రాప్ కెమెరాలతో పాటు ఐదు బోన్లను కూడా సిద్ధం చేశారు. అయితే నిన్న అక్కడ ఏర్పాటు చేసినటువంటి మేక మాంసాన్ని ఎరగా ఎరగా వేశారు. దానికి సంబంధించి ఆ చిరుత ఏడు నలభై తొమ్మిది ఆ ప్రాంతంలో బోన్లోకి చిక్కింది. అయితే ఈ చిరుత ఇక్కడ చిక్కడంతో స్థానిక ప్రజలు కానీ గొల్లపల్లి ప్రజలు కానీ ఇటు ఇటువైపుగా సంచరించే అందరూ కూడా ప్రా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ చిక్కిన చిరుతను ఈరోజు జూ పార్క్కి తరలించి ఒక రో ఒక రోజు పాటు పర్యవేక్షణలో ఉంచి దానికి వైద్య పరీక్షలు నిర్వహించి ఆ వైద్య పరీక్షల రిపోర్ట్ల ఆధారంగా దానికి తగిన చికిత్సను అందించి తర్వాత అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో వదిలేయనున్నట్లుగా అధికారులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ రమేష్తో శివరామకృష్ణ, ETV news, Hyderabad.
Already లోపల మనకు కుందేళ్ళు కానీ నెమళ్ళు కానీ ఉన్నాయి కాబట్టి అది సర్వైవ్ అయింది.
ఆహా.
రాత్రి మాత్రం మేము మేక మాంసం మేక పెట్టాం కాబట్టి లోపల బోన్లో పెట్టాం కాబట్టి బోన్ చుట్టూ తిరిగింది.
లోపల బోన్లో.
తిరిగి తర్వాత బోన్లోకి వెళ్ళింది. ఆటోమేటిక్గా డోర్ పడ్డది.
అంటే ఎ- ఎక్కడ ఎగ్జాక్ట్గా లొకేషన్ ఎక్కడ సార్ అది? ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది?
అది లో దాదాపు టూ కిలోమీటర్స్ ఉంటుందండి లోపల రన్వే నుంచి టూ కిలోమీటర్స్ ఉంటుంది.
రన్వే నుంచి టూ కిలోమీటర్స్.
ఆడ ఒక చిన్న హిల్లక్ ఉంది.
ఆహా.
ఆ హిల్లక్ ఏరియాలో ఒక బోన్ పెట్టాము. ఆ బోన్ లోపల చుట్టూ గ్రాస్ ఉంది కాబట్టి అది సెక్యూరిటీ ప్లేస్ ఉంది. అక్కడ మనకు చిక్కడం జరిగింది.
అంటే ఇది వ- ఎన్ని రోజులు ఎక్కడ దాంట్లో ఏ రేడియస్లో వాటర్ ఎట్లా ఉంది అది?
ఆహా లేదండి, అక్కడ మొత్తం పర్కులేషన్ ట్యాంక్స్ ఉన్నాయి కాబట్టి వాటర్ సఫిషియెంట్ ఉంది. దానికి వాటర్కు డోకా లేదు, ఫుడ్కు కూడా డోకా లేదు.
ఓకే ఓకే
అది చాలా హెల్దీగా ఉంది, చాలా కోపంతో ఉన్నది.
ఓకే.
కాబట్టి ఇప్పుడు మీకు చూస్తారు మీరు దాన్ని తీసుకెళ్ళేటప్పుడు.
ఇప్పుడు లైఫ్
ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్ దాని త్రీ
ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ వరకు ఉందండి,
త్రీ ఇయర్స్.
ఇయర్స్
త్రీ ఇయర్స్ ఉంది.
ఎందుకంటే ఇప్పుడు ప్లేన్స్ వస్తుంటాయి పోతుంటాయి వందలాది, ఆ సౌండ్కి అది పారిపోవడానికి ప్రయత్నించలేదా?
ఆ సౌండ్ లేదు, పారిపోవడానికి ఆస్కారం లేదు దానికి అక్కడ.
ఆ,
ఎందుకంటే హెవీ గ్రాస్ ఉంది, దానికి సఫిషియెంట్ ఉండటానికి చోటు ఉందండి. Grass seven feet height grass ఉంది కాబట్టి ఆ గ్రాస్ లోపల సర్వైవ్ అయింది, అది దాక్కొని ఉంది.
మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మీరు వచ్చారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అసలు? ఒక చిరుతను మీరు తరలించాలంటే దానికి సంబంధించిన ప్రాసెస్ ఏంటి?
లే ఇప్పుడు జూ డాక్టర్స్ వస్తున్నారండి, జూ డాక్టర్స్ వస్తున్నారు. దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి దాన్ని జూకు తరలిస్తాం. ఫస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాం దానికి.
ఓకే ఓకే.
ట్రీట్మెంట్ అది ఎట్లా హెల్తీగా ఉందా, ఏమైనా ఇంజూరీస్ అయినా చూసుకొని తర్వాత దాన్ని అమ్రాబాద్ ఫారెస్ట్కు తరలిస్తున్నాం.
మరి మీరు ఐడెంటిఫై చేశారా అసలు లొకేషన్?
ఇప్పటికైనా ఏమైనా క్లారిటీ వచ్చిందా సార్? ఎక్కడి నుంచి వచ్చింది, ఏంటి అని ఏమైనా క్లారిటీ వచ్చిందా?
క్లారిటీ ఏం లేదండి. అది గొల్లపల్లి రోడ్ నుంచి అది హైట్ తక్కువ ఉంది, అవతల సైడు త్రీ ఫీట్ హైట్ ఉంది కాబట్టి అక్కడ నుంచి జంప్ చేసింది.
అవును.
జంప్ చేసి లోపలికి వచ్చింది. అంటే మేము మా అంటే పర్సుయేషన్లో అది తేలింది అది. తర్వాత అది ఇప్పుడు ఈ ఫైవ్ డేస్ నుంచి మాత్రం ఎయిర్పోర్ట్లోనే ఉంది.